కూటమిగా నా బీజేపీ 4 సీట్లు గెలిచింది, తెలుగుదేశం 100 గెలిచింది, అటు చీరాల ఆయన 1 గెలిచారు, వీళ్ళు 67 దాకా గెలిచారు అట్లా దగ్గర దగ్గర.
హ్మ్. అవును.
ఆ స్టేజ్లో గెలుపులు ఉన్నాయి అప్పుడు.
అవును.
తర్వాత వచ్చేటప్పటికి 2019లో 104 దగ్గర దగ్గర 120 వచ్చేస్తాయి, 130 వచ్చేస్తాయని ఈనాడు జ్యోతులు కథనాలు రాసినాయి అవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రిజల్ట్ వచ్చిన రోజును చూసి షాక్ తిన్నారు. తిని ఏమన్నారు, 23కి ఏంటి పడిపోవడం ఏంటి, అసలు నేను ఎంత చేశాను, అసలు హైదరాబాదును తయారు చేస్తున్నాడిని, అమరావతిని తలమానికంగా తయారు చేస్తున్నాడిని, నేనేంటి 23 స్థానాలు పడిపోవడం ఏంటని బాబు గారు ఫీల్ అయితే, కొంతమంది మహిళలు, అమరావతి ప్రాంత మహిళలు అక్కడికి రావడం, అయ్యా మీరు ఓడిపోవడం ఏంటయ్యా అంటూ వాళ్ళు కంట తడి పెట్టారంటూ ఆ ఫోటోలు కూడా వేశారు గుర్తుంటే ఒకసారి.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని వీళ్ళు చాలా రోజులు మీమ్స్గా వాడారు, ఇప్పటికి కూడా వాడుతుంటారు.
హ్మ్. హ్మ్.
బాబు గారికి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అలా ఆ మహిళల ఫోటో పెట్టి అయ్యా మీరేంటయ్యా ఎట్టయిపోవడం ఏంటయ్యా అన్నట్టు వాడుతుంటారు. అంటే ఆ రోజున జరిగింది అది అనూహ్యమేగా ఆ రోజున.
హ్మ్.
అప్పుడు వాళ్ళు ఏమని చర్చకి తీసుకొచ్చారు దాన్ని, Jagan మోడీ కుమ్మక్కైపోయాడు ఒక ఆ ఏడాది ముందు నుంచి, అది తెలిసినే కదా చంద్రబాబు బయటకు వచ్చేసాడు, దాంతో ఈవీఎంల్లో మేనేజ్ చేసి గెలిచారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ ఈవీఎంల మీద చంద్రబాబు సుప్రీంకోర్టు దాకా వెళ్ళి పోరాడాడు, అయినా కూడా అవ్వలేదు. అప్పుడు రమణ గారే ఉంది చీఫ్ జస్టిస్గా.
హ్మ్. హ్మ్.
ఏమన్నారు, స్లిప్పులు ఇంకో 2 వెరిఫై చేయమన్నారు.
హ్మ్.
లీగల్గా అపారమైన పలుకుబడి, అపారమైన శక్తివంతుడైనటువంటి చంద్రబాబు గారు కూడా.